హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ కవని అందరూ గుడికి వెళ్ళుంటారు బావా, అక్షయ్ని వాళ్ళు పిలవకపోయారా, నేను కూడా వస్తాను అని వాళ్ళతో కలిసి వెళ్ళుంటుంది అని అంటూ ఉండగా, సరే నాన్నకి ఫోన్ చేసి కనుక్కోనా అని శేఖర్ అడుగుతుండగా, పూజలో ఉంటే వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయరు, కాసేపు ఆగుదాం అని అవని అంటుంది. మనం ఎంతో ఆనందంగా వచ్చాం, మన ఆనందాన్ని అందరితో షేర్ చేసుకుందామని ఎంతో వేగంగా వచ్చాం, ఇలా అవుతుందని అనుకోలేదు అని అంటూ ఉండగా, ఇప్పుడు ఏమైపోయింది బావా, మనం చెప్పబోయే నిజం మన వాళ్ళల్లో మనం చూడాలి అనుకున్న సంతోషం కాసేపు వాయిదా పడింది అంతే కదా, అంతకు మించి ఏమైపోయింది, ఈ కాసేపు ఎదురు చూద్దాం అని చెప్పేసి అంటూ ఇక అవని శేఖర్ ఇద్దరు చాలా సంతోషంగా కుటుంబం అందరి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక మరోవైపు రాధాకృష్ణని హాస్పిటల్లోంచి అందరూ బయటకు తీసుకుని వచ్చి అమ్మవారి దయ వల్ల ప్రాణాపాయం నుంచి బయటపడ్డాడు అని వేదవతి అంటుంటే, డాక్టర్ల కృషికి అదృష్టం తోడై ఊపిరి నిలబడింది, లేదంటే ఈ రోజు పెద్ద విషాదాన్నే చూడాల్సి వచ్చేది అని ప్రసాదరావు అంటూ ఉండగా, నానమ్మ పెదనాన్నకి ఇలాంటి పరిస్థితి రావటానికి కారణం ఆ అక్షయ కాబట్టి దాన్ని మాత్రం క్షమించకూడదు అని సౌరి అంటుంది. అక్షయ్ది ఎలాంటి తప్పు లేదని నేను ముమ్మాటికి నమ్ముతున్నాను. ఏదో జరిగింది, మన కంటికి కనిపించింది ఏదో జరిగింది అత్తయ్య, మనం చూడండి దైవం అయితే ఖచ్చితంగా చూసి ఉంటుంది అని పెద్దరాజు అంటూ ఉండగా, అక్షయ్ది ఎలాంటి తప్పు ఉండుండదని నేను ముందుగా అనుకున్నాను, కానీ కానీ తను ఇచ్చిన మందు వల్లే కదా నా తమ్ముడికి ఇలా జరిగింది అని వసంత అంటూ ఉండగా, మందు కాదు విషమిచ్చింది అని సౌరి అంటుంది. మన ఇంట్లో విష ప్రయోగాలు చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే అది నిహారిక కృష్ణలే అని పెద్దరాజు అంటూ ఉంటారు. ఎందుకు ఎప్పుడు మా అమ్మా నాన్నలే విలసం చేస్తావు అని శౌర్య అడుగుతూ ఉంటుంది. వాళ్ళ నేర చరిత్రలు అలాంటివి మరి అని చెప్పేసి అంటూ, మామయ్య గారు మీరైతే అక్షయ్ విషయంలో తొందరపడి నానా మాటలు అనేశారని నా అభిప్రాయం. నా అభిప్రాయానికి మీ మనసు నొచ్చుకుంటే నేనేం చేయలేను, నేనైతే యథార్థం మాట్లాడుతున్నాను అని పెద్దరాజు అంటూ ఉండగా, చాలే ఆపు, నా తమ్ముడికి ఏమీ కాలేదు కాబట్టి సరిపోయింది, ఏదైనా అయ్యుంటే ఏంటి పరిస్థితి అని వసంత అరుస్తూ ఉంటుంది. అక్షయ్ని అనవసరంగా నమ్మాం, ఇంతకు ముందు ఒకసారి నా కడుపు నొప్పికి మందు ఇచ్చింది కదా అనేసి ఈసారి కూడా అలాంటి విచిత్రం ఏదైనా చేయగలుగుతుంది కదా అనుకున్నాం, కానీ ఇంత దూరం తీసుకొస్తుందని అనుకోలేదు, ఇంత దారుణం చేస్తుందని అస్సలు ఊహించలేదు అని ప్రసాదరావు అంటూ ఉండగా, మీరు ఎన్నైనా అనండి, మన ఇంట్లో దారుణాలు చేయగల మనుషులు కృష్ణ నిహారికలే, మన అందరి కళ్ళు కప్పి ఎక్కడికో వెళ్ళిపోయారు చూడండి అని పెద్దరాజు అంటూ ఉండగా, ఏదో పనుండి వెళ్ళుంటారు, నువ్వు ప్రతి విషయంలోనూ అనుమానించుకు ఇల్లరికం అని సౌరి అంటుంది. అక్షయ్ని బయటకు పంపించేయమని కొన్ని వందల సార్లు అన్నాను, కానీ మీరు నా మాట వినలేదు. ఆశ్రయం ఇచ్చిన వాళ్ళ ఇంటికే అన్యాయం చేయాలి అని చూసింది, అక్షయ్ని ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించకూడదు అని రాధాకృష్ణ కూడా మాట్లాడుతూ ఉండగా, చిన్న చిన్న తప్పులైతే క్షమిస్తాను, కానీ నా బిడ్డ ప్రాణాన్ని బలి తీసుకోవాలి అనుకున్న దాన్ని ఎలా క్షమిస్తాను? ఇక జీవితంలో మన ఇంటి గేటు కూడా దాటి లోపలికి రాకుండా బయటికి గెంటేస్తాను. ఈసారి అవని అడ్డుపడ్డా సాక్షాత్తు అమ్మవారే వచ్చి అడ్డుకున్నా ఊరుకోను ఇంట్లోంచి గెంటేస్తాను అని వేదవతి అంటూ ఉండగా, అమ్మోరు తల్లి ఇంట్లోంచి బయటకు వెళ్లకుండా అమ్మవారు వచ్చి అడ్డుపడుతుంది చూడండి అని పెద్దరాజు అంటూ ఉంటాడు. ఏం జరుగుతుందో చూద్దు కాని పదా, నా మనవరాలు వస్తుంది అని ఎదురు చూసే సమయంలో అక్షయ్ చేసిన పని అందరినీ భయభ్రాంతులకి గురిచేసింది. అందుకు తనకి శిక్ష పడాల్సిందే, పదండి బయలుదేరదాం అని ఇక అందరూ కూడా కారులో ఇంటికి బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు అక్షయ రోడ్డు మీద నడుచుకుంటూ ఒక టీ కొట్టు దగ్గర నిలబడి ఇక తొందరగా ఈ సిటీ నుంచి బయటపడాలి, కానీ ఏ ఊరు వెళ్ళాలో ఎటు వెళ్ళాలో తెలియట్లేదు అని అక్షయ తనలో తను మాట్లాడుకుంటూ ఉండగా అంతలో అక్కడ లారీ దగ్గర ఇద్దరు మనుషులు నిలబడి టీ తాగుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో అందులో లారీ డ్రైవర్ కి ఫోన్ వస్తుంది. ఇక అతను ఫోన్ లిఫ్ట్ చేసి, హలో, ఆ చెప్పండి ఓనర్ గారు. ఆ హైదరాబాద్ లో సరుకు ఇచ్చేసాం, అరగంటలో బయలుదేరతాం ఓనర్ గారు. ఇదిగో టీ కొట్టు దగ్గర టీ తాగుతున్నాం. ఏంటి ఓనర్ గారు, ముంబై చేరుకోవడానికి ఎంత టైం పడుతుంది అని అడుగుతున్నారా? అర్ధరాత్రి కల్లా చేరుకుంటాం. సరే ఓనర్ గారు ఉంటాను అని చెప్పేసి ఆ లారీ డ్రైవర్ ఫోన్ పెట్టేస్తూ ఉండగా అక్షయ అతని మాటలన్నీ కూడా విని వాళ్ళ వైపు చూస్తూ ఉండగా చాయ్ తాగేసి బయలుదేరతాం, దారిలో ఎవరైనా వస్తే ఎక్కించుకుందాం, డబ్బులు తీసుకుందాం అని ఆ ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో నిహారిక కారు తీసుకొచ్చి సడన్ గా ఆ కొట్టుకి కొంచెం దూరంలో ఆపడంతో మళ్ళీ ఎందుకు ఆపావు అని కిట్టు అడుగుతూ ఉంటాడు. వెతకబోయిన తీగ కాలికి తగిలినట్టు అక్షయ తగిలింది, అటు చూడు అని నిహారిక చూపిస్తూ ఉండగా ఇంట్లోనే ఉంటుంది అనుకుంటే బ్యాగ్ పట్టుకుని బయటకు వచ్చేస్తుంది ఏంటి? బంగారం మన కారులో వేసుకుని ఎక్కడికైనా కొండల్లోకి తీసుకెళ్లి పని ఫినిష్ చేద్దామా అని కిట్టు అడుగుతూ ఉంటాడు. అంతలో అక్షయ ఆ లారీ డ్రైవర్ దగ్గరికి వెళ్ళి, అంకుల్ మీరు ముంబై వెళ్తున్నారు కదా, మీతో పాటు నేను కూడా రావచ్చా అని అక్షయ అతన్ని అడుగుతుండగా ఇక నిహారిక కిట్టు కారు దిగి అక్షయ మాటలు విని, ఇదేంటి బంగారం, ఇది ముంబై టు హైదరాబాద్ ఉంటుంది అని కిట్టు అడుగుతుండగా, మీ అమ్మ తిట్టిన తిట్లు బాగా పనిచేస్తాయి, దురాలోచన చేసుకుని దూరంగా వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంది అని నిహారిక అంటూ ఉంటుంది. ఇక అక్షయ రావచ్చా అంకుల్ అని అడుగుతూ ఉండగా, చిన్న పిల్లవి అంత దూరం ఎందుకు రావాలి అనుకుంటున్నావు అని అడుగుతూ ఉండగా, అవన్నీ చెప్పుకోలేను, నన్ను తీసుకువెళ్ళండి ప్లీజ్ అని అక్షయ అడుగుతూ ఉండగా, మరి డబ్బులు ఇస్తావా అని అడుగుతూ ఉంటాడు. నా దగ్గర డబ్బులు లేవు అంకుల్ అని అక్షయ చెప్తూ ఉండగా, మరి ఫ్రీగా ఎలా తీసుకెళ్తాం అనుకున్నావు, కుదరదు అని అతను అంటూ ఉండగా, ప్లీజ్ అంకుల్ అని అక్షయ ప్రతిమాలుతూ ఉంటుంది. కుదరదు అని చెప్పాను కదా అని అతను అరవటంతో ఇక అక్షయ వెళ్ళి అక్కడ ఒక బల్ల మీద కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇక అదంతా గమనించిన కిట్టు, బంగారం మన తక్షణ కర్తవ్యం ఏంటి అని అడుగుతూ ఉంటాడు. దాన్ని ముంబై పంపించేద్దాం, దానికి ముంబై టికెట్ మనమే కొనిద్దాం అని చెప్పేసి అంటూ కారులో కొంత డబ్బు తీసుకుని వెంటనే నిహారిక కిట్టు ఆ లారీ డ్రైవర్ దగ్గరకు వెళ్ళి, డ్రైవర్ మీతో కొంచెం మాట్లాడాలి, పక్కకు వస్తారా అని అడుగుతూ ఉంటారు. దేని గురించి అని అతను అడగగానే, చెప్తాంలే రండి రండి అని అక్కడి నుంచి కొంత దూరం తీసుకెళ్లి ముంబై తీసుకువెళ్ళమని ఒక పాప వచ్చి అడిగింది కదా, ఆ పాపను మీరు ముంబై తీసుకుని వెళ్ళి వదిలేయండి, ఆ పని చేసినందుకు మీకు ఈ డబ్బులు ఇస్తాను అని నిహారిక చెప్తూ ఉండగా ఇక అతను షాక్ అయిపోతూ చిన్నపిల్ల కదండి, అలా ఎలా వదిలేయాలి అని అడుగుతూ ఉంటాడు. నీకు డబ్బులు కావాలా, కారణాలు కావాలా అని కిట్టు అంటాడు. డబ్బులే కావాలి అని చెప్తూ ఉండగా అయితే తీసుకువెళ్ళండి అని చెప్పేసి అతని చేతికి డబ్బులుగానే కిట్టు ఇదిగో మేము చెప్పి డబ్బులు ఇస్తున్నట్టు మా గురించి అస్సలు తెలియకూడదు, ఇక ఆలస్యం చేయకుండా పాపం తీసుకుని బయలుదేరండి, వెళ్ళండి వెళ్ళండి అని కిట్టు చెప్తూ ఉండగా సరే అని చెప్పేసి ఇక అతను డబ్బులు తీసుకుని వెళ్తూ ఉండగా నిహారిక కిట్టు అమ్మయ్యా అని అనుకుంటూ కారు దగ్గరికి వెళ్ళి నిలబడి చూస్తూ ఉంటారు. ఇక డ్రైవర్ పాప ఇలా రామ్మా అని అక్షయాన్ని పిలవటంతో అక్షయ వెళ్ళి ఏంటంకుల్ అని అడుగుతూ ఉండగా నువ్వు ఎలాంటి కష్టంలో ఉన్నావో ఏంటో, డబ్బులు అవసరం లేదులే బండెక్కు, నిన్ను మాతో పాటు ముంబై తీసుకువెళ్తాం అని చెప్తూ ఉండగా ఇక అక్షయ చాలా సంతోషంగా thank you uncle అని చెప్తూ నేను వెనక కూర్చుంటాను అని అడుగుతూ ఉంటుంది. ఒక్కదానివే వెనకెందుకమ్మా, ముందే కూర్చుందు అని చెప్తూ ఉండగా పర్వాలేదు అంకుల్ వెనక కూర్చుంటాను అని అక్షయ అంటుంది. సరే నీ ఇష్టం రామ్మా అని అక్షయాని వెనక లారీలో ఎక్కించుకొని ఇక ఆ డ్రైవర్ అక్షయాన్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. నిహారిక కిట్టు అక్షయ వెళ్ళటం చూసి చాలా సంతోషపడుతూ అక్కడి నుంచి ఇక వాళ్ళు కూడా బయలుదేరి ఇంటికి వెళ్తూ ఉంటారు. ఇక లారీ డ్రైవర్ ఇంకో అతను ఇద్దరు మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు. మొత్తానికి మంచి బేరం దొరికిందిరా అని అంటుంటే అవును ఒక్క టికెట్ తో నెల జీతం వచ్చింది అని చాలా సంతోషంగా వెళ్తూ ఉంటారు. అక్షయ మాత్రం వెనకాల చాలా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. అక్షయకి తోడుగా దైవ సర్పం కూడా అక్షయతో పాటే వెళ్తూ ఉంటుంది. అక్షయ మాత్రం దైవ సర్పాన్ని చూసుకో, మీకు శాశ్వతంగా దూరం అయిపోతున్నాను, నన్ను క్షమించండి మేడం అని అక్షయ మనసులో అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు శేఖర్ ఇంకా ఎవరు రావట్లేదని ఇంకెంతసేపు ఎదురు చూస్తాం, ఒకసారి ఎవరికైనా ఫోన్ చేస్తాను అని చెప్పేసి అంటూ శేఖర్ ఫోన్ తీయబోతూ ఉండగా అంతలో వేదవతి వాళ్ళందరూ కారేసుకొని ఇంటికి రావడంతో అవని శేఖర్ చూసి అదిగో వచ్చేస్తున్నారు అని చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. ఇక ప్రసాదరావు వేదవతి అందరూ కూడా రాధాకృష్ణని కారులోంచి దింపుకొని పట్టుకొని లోపలికి తీసుకుని వస్తూ ఉండగా శేఖర్ రాధాకృష్ణని చూసి రాధన్నయ్య యుఎస్ నుంచి ఎప్పుడొచ్చాడు, అన్నయ్యకి ఏమైంది, అంత డల్ గా వస్తున్నాడేంటి అని ఇద్దరు కూడా చాలా ఆశ్చర్యపోతూ అనుకుంటూ ఇక వాళ్ళందరూ లోపలికి రావడంతో అన్నయ్య ఎప్పుడొచ్చావు, ఏమైంది, ఎందుకు ఇలా ఉన్నావు అని శేఖర్ రాధాని అడుగుతూ ఉంటాడు. అదే సమయానికి నిహారిక కిట్టు కూడా ఇంటికి వచ్చి కార్లు చూసి అత్తయ్య వాళ్ళు వచ్చేసినట్టున్నారు, అవని వాళ్ళు కూడా మనకంటే ముందే వచ్చేసినట్టున్నారు, అక్షయ్ని ముంబై పంపించేస్తాం కాబట్టి అవని ఇంట్లో అందరి ముందు ఏం చెప్తుందో చూద్దాం పదా అని నిహారిక అంటుంటే అక్షయ్ గురించి మనం పొరపాటున నోరు జారకూడదు అని చెప్పేసి అంటూ కిట్టు నిహారిక ఇద్దరు లోపలికి వస్తూ ఉంటారు. ఇక అవని అక్షయ ఇంట్లో ఏదో మీతో పాటు కూడా రాలేదు, అక్షయ ఏమైనట్టు అని అడుగుతూ ఉండదు. నానమ్మ తిట్టిన తిట్లకి ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయినట్టుంది అని సవరి చెప్పడంతో ఇక ఆ మాట విన్న శేఖర్ అవని ఇద్దరు షాక్ అయిపోతూ అక్షయ్ని తిట్టారా ఎందుకు అని అవని అడుగుతూ ఉండగా ఇక అదే సమయానికి లోపలికి వచ్చిన కిట్టు నిహారిక అది చేసిన పనికి తిట్టాలా ఎత్తి గోదాట్లో పడేయాలా అని అరుస్తూ ఉండగా అక్షయ అంత తప్పు ఏం చేసింది, అక్షయ్ గురించి ఎందుకు అలా మాట్లాడుతున్నారు అని శేఖర్ అడుగుతూ ఉంటాడు. జరిగిందేంటో ఇంకా అవని వాళ్ళకి వివరించలేదా అని నిహారిక అడుగుతూ ఉంటుంది. అందరం ఇప్పుడే వచ్చాం నిహా అని సౌరి అంటుంది.
అయితే ఇంకెందుకు ఆలస్యం? అక్షయ్ వలన బావగారు ఎంత పెద్ద ప్రమాదాన్ని ఎదుర్కోవాల్సి వచ్చిందో వివరంగా చెప్పండి అత్తయ్య గారు అని నిహారిక అంటుంది. అక్షయ్ గురించి మన ఇంట్లో ఎన్నో గొడవలు జరిగాయి. అయినా సరే పదే పదే ఏదో రకంగా నువ్వు అడ్డుపడుతూ వచ్చావు. కానీ ఈ రోజు ఏం చేసిందో తెలుసా? నా పెద్ద కొడుకుని చంపబోయింది అని అంటూ వేదవతి జరిగిన స్టోరీ మొత్తం కూడా చెప్పడంతో అవని శేఖర్ ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ చూస్తూ ఉండగా, ఆ సినిమా మొత్తం క్లియర్ గా అర్థమైందా రాజా? పావును తెచ్చి ఇంట్లో పెంచుకుంటే దాని గుణం మారుతుందా ఏంటి అని కిట్టు నిహారిక ఇద్దరు వెటకారంగా మాట్లాడుతూ ఉండగా, నానమ్మ తిట్టినందుకు ఇంటి నుంచి వెళ్ళిపోయి ఉంటుంది, ఇక దాని గురించి ఆలోచించడం అనవసరం అని సౌరి అంటూ ఉండగా, మేము వచ్చేసరికి వెళ్లకుండా ఇంట్లోనే ఉండుంటే నేనే బయటికి గెంటేసేదాన్ని అని వేదవతి అరుస్తూ ఉండగా, అక్షయ తప్పు చేసింది కాబట్టి వెళ్ళిపోయింది అని వసంత్ కూడా మాట్లాడుతూ, కాలం ఆ పిల్లని వెనకేసుకొచ్చింది చాలు, ఇక తన గురించి ఎవరూ ఆలోచించకండి, ఆ నారాయణరావు ఇంటికే పోయి ఉంటుంది, ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికే పోయింది, ఇక వదిలేయండి అని ప్రసాదరావు అరుస్తూ ఉంటాడు. అంతలో పెద్దరాజు అక్షయ ఇంటి నుంచి వెళ్ళిపోయిందంటే ఈ ఇంటికి అరిష్టం పట్టినట్టే అని అంటూ ఉండగా, ఏం మాట్లాడుతున్నావయ్యా నువ్వు? దాని వల్ల నీకేదో మేలు జరిగింది అని దాన్ని నువ్వు దేవతం చేయాల్సిన అవసరం లేదు. అది ఇంటి నుంచి పోతే ఎందుకు అరిష్టం పడుతుంది? అదేమైనా మన కుటుంబ సభ్యురాలా, ఈ ఇంటి వారసురాలా అని వేదవతి అడుగుతూ ఉండగా, అంతలో అవని చాలా కోపంగా, అక్షయ ఇంటి వారసురాలే, అక్షయ మన కుటుంబ సభ్యురాలే అని అవని పెద్దగా అరుస్తూ చెప్తూ ఉండగా, ఇక అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ వెంటనే పెద్దరాజు, ఏమంటున్నావమ్మా నువ్వు? అక్షయ మన ఇంటి వారసురాలా? నువ్వు చెప్పేది నిజమా అని పెద్దరాజు అడుగుతూ ఉంటాడు. అవునండి, అక్షయ ఈ ఇంటి రక్తం, అక్షయ్ ఇది అక్షరాల అత్తయ్య గారి జాతకం. అక్షయ్ విషయంలో మీరందరూ తొందరపడ్డారు అత్తయ్య. అమ్మవారి దగ్గర నేను పెట్టిన లేఖ గురించి మీరు నిలదీశారు కదా, ప్రశ్నల వర్షం కురిపించారు కదా, వాటికి సమాధానం ఎవరో కాదు మన అక్షయ అత్తయ్య. మీ మనవరాలు ఎవరో, మా కూతురు ఎవరో మేము చెప్తామన్నది ఎవరి గురించో కాదత్తయ్య, అక్షయ్ గురించి అంతా మంచి జరగాలని గుడికి వెళ్లి పూజలు చేయించుకొని ఈ నిజం మీ ముందు బయట పెట్టాలని ఆనందంతో ఇంటికి వచ్చేసరికి మీరంతా కలిసి నా బిడ్డను బయటికి పంపించేశారు అని అవని అడుగుతూ ఉంటుంది. అక్షయ్ మీద అనవసరంగా అందరూ నిందలు వేశారు. జరిగిన దాంట్లో అక్షయ్ది ఇప్పటికీ ఎలాంటి తప్పు లేదని నేను నమ్ముతున్నాను అని పెద్దరాజు చెప్తూ ఉండగా, అంతలో రాధాకృష్ణ, నువ్వు నోరు మూస్తావు బావా, ఈ అవని నోటికొచ్చినట్టు మాట్లాడడం, నువ్వు అక్షయ్ని వెనకేసుకురావటం ఏ తమాషాగా ఉందా? అక్షయ్ కల్పించిన మందే కదా తాగింది, ఆ తర్వాత కదా నేను హాస్పిటల్ పాలయ్యాను, అంతా నీ ముందే జరిగింది కదా, నీ కళ్ళేమైనా పోయాయా అని రాధ అరుస్తూ ఉండగా, చూసావా వసంత నీ తమ్ముడు ఎలా మాట్లాడుతున్నాడో అని పెద్దరాజు అంటూ ఉంటాడు. ఈ విషయంలో మాత్రం నీవే తప్పని నేను అంటాను, ఇక నువ్వు నోరు మూసుకొని ఉంటే బాగుంటుంది అని వసంత కూడా అరుస్తూ ఉంటుంది. అంతలో నిహారిక, అత్తయ్య అవని రాజకీయాల గురించి, అవని సమయస్ఫూర్తి గురించి మీకు అర్థమవుతుందా? అక్షయ్ని కాపాడడానికి ఇప్పటికిప్పుడు కథలు అల్లుతుంది అని నిహారిక అంటుంది. అవునమ్మా, ఏకంగా మన ఇంటికి వారసురాలనే చేసేసింది అక్షయ. మీ మనవరాలైతే నిన్న మీరందరూ నిలదీసినప్పుడు అప్పుడు మీ ఎదురుగానే ఉన్నారు కదా, అప్పుడు ఎందుకు చెప్పలేదు అని కిట్టు అడుగుతూ ఉంటాడు. ఇక శ్రీకమ్మ, అక్షయ మా కూతురు అని మాకు కొద్ది రోజుల క్రితమే తెలిసింది. కానీ కొన్ని కారణాల వల్ల ఆ నిజం చెప్పలేకపోయాం. మేము చెప్పింది నిజమో కాదో తెలుసుకోవాలి అనుకుంటే పూజారి నారాయణరావు గారిని అడగండి, మన సిద్ధేశ్వర స్వామిని అడగండి అని శ్రీధర్ చెప్తూ ఉండగా వీళ్ళు చెప్పేవన్నీ అబద్ధాలు, నమ్మకండి నానమ్మ, అస్సలు నమ్మకండి అని శౌరి అంటుంది. మేము చెప్పింది నిజమని మీరు నమ్మటానికి అమ్మవారి మీద ప్రమాణం చేయమన్నా చేస్తానత్తయ్య అని అవని చెప్తూ ఉంటుంది. ఇక దాంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇక నెక్స్ట్ ప్రోమోలో అవని శ్రీధర్ ఇద్దరు కూడా అక్షయ కోసం ఊరంతా కూడా వెతికి ఇంటికి రావడంతో నా ఇంటి దేవత గురించి ఏమైనా తెలిసిందా అని వేదవతి కన్నీళ్లు పెట్టుకుంటూ అడుగుతూ ఉంటుంది. ఊరంతా వెతకం, చివరికి పోలీస్ కంప్లైంట్ ఇచ్చొచ్చాం అని శ్రీధర్ చెప్తూ ఉండగా బాగా ఆలోచించిన తర్వాత అక్షయ ఆ పని చేసి ఉంటుందని నాకు అనిపిస్తుంది అని వేదవతి అంటుంది. అత్తయ్య గారి ప్రాణాలని కాపాడటం కోసం భవానీ దీక్ష చేసింది అని పెద్దరాజు అంటూ ఉండే ఆనాడు ఆ విషయం కూడా గుర్తించలేకపోయాను అని వేదవతి అంటుంటే ఆ ఒక్క విషయమే కాదమ్మా, చాలా విషయాలు గుర్తించలేకపోయావు, నిజం నిర్ధారించుకోకుండా నిర్దాక్షిణ్యంగా తిట్టావు. నీ పెద్దరికం ఏమైంది, నీ బుద్ధి ఏమైంది? నువ్వు చేసిన దాన్ని తప్పు అనకూడదు, పాపం అనాలి, మహా పాపం అనాలి. నదిలో స్నానాలు చేసినా, మంచి పనులు చేసినా, గుడులు కట్టించినా పాపాలు పోతాయేమో కానీ నువ్వు చేసిన పాపం మాత్రం ఏం చేసినా పోదమ్మా. మాకు జరగని నష్టం ఏదైనా జరిగితే ఎవరు పూడుస్తారు? అంతా నీ వల్ల జరిగింది అని వేదవతిని శేఖర్ నిందిస్తూ ఉంటాడు. దాంతో వేదవతి, ప్రసాదరావు అందరూ కూడా షాకుతూ చూస్తూ ఉంటారు. మరి అవని అక్షయాన్ని కలవగలుగుతుందా, మళ్ళీ తిరిగి ఇంటికి తీసుకురాగలుగుతుందా అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.